ఇంటికంట బా, సరుకులు గిరుకులు ఏమి వద్దంట. ఇంటికంట రమ్మంటాను బిన్నా నిన్నే. సరుకులు గిరుకులు ఏమి వద్దంట. ఇంటికంట రమ్మంటాను బిన్నా నిన్నే. చచ్చిపోయినంట, చచ్చిపోయినాడంట, చచ్చిపోయినాడు,
ఆ? తీసుకుంటానమ్మా పూలు అర కేజీ తీసుకుంటా.
చచ్చిపోయినంట, చచ్చిపోయినాడంట.
ఆ? ఆయన పడుకో ఉన్నాడు కా, నేను వచ్చింది.
పూడ్చినాడు బిన్నాబా, చచ్చిపోయినాడంట.
ఆ? అర కేజా?
బిన్నాబా, చచ్చిపోయినాడంట.
ఆ? అర కేజా? కొంచెం చెప్పు, ఇంట్లో వాళ్ళు ఏమో చెప్తా ఉంటారు, అర్థం కాలే.
హలో చెప్పమ్మా. కేకర అంతేనా? కేకర కేకర పెట్టు, కేకర పెట్టు.
ఆ, కొంచెం ఆ, ఇప్పుడు విను, ఇక్కడే పికప్ పెట్టుకోను.
హలో చెప్పమ్మా,
హలో
చెప్పమ్మా.
అలా వాడు చౌకి మిషన్ ఇంట్లోనే మర్చిపోయి వచ్చేసింటారు. వాళ్ళ అవ్వ చనిపోయింది, సరుకులు కానీ పోయింది, ఇప్పుడు పోయింది ఇంటి వస్తువు రాలేదు సార్. అట్లా పంపించిన బయట పల్లికి
మరి మిషన్ మర్చిపోయామంట, మేము మేము చనిపోయిందంట.
సరుకులు తెస్తా ఉంటారు.
ఏనా మేము చనిపోయిందంట,
అమ్మా రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రామబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు.
ఆ?
మేము చనిపోయిందంట, సరికెళ్ళి పోయి రావాలని చెప్తున్నా అమ్మ. ఏం చెప్పమ్మా.
ఇట్లా
ఉండేవాళ్ళు మేము.
ఆ
అందుకు వాళ్ళ అవ్వ చనిపోయింది, సరుకులు ఇచ్చిండేదంట వాడు.
ఎవరురా నువ్వు, ఇంత
ఆ
వాడికి పంపించిన బయట పల్లికి వాడికి మేము వినిపించలే, గట్టిగా చెప్పాల చౌ దగ్గర.
టాలెంటెడ్ ఉన్నావు?
చెప్తానులే ఉండు.
అట్లా లైన్ లోనే ఉంటాను.
మరే బైరర్ల పిల్లి నీ మిషన్ ఏదో సౌలా పెట్టుకునే మిషన్ మర్చిపోయినావంట.
ఆ?
సౌలా
సరుకులు ఇంకా తీసుకోలేదు, సరుకులు తీసుకొని పోవాలా ఇంటికి?
ఇంటికంట బా, సరుకులు వద్దంట,
ఇంటికంట పో, సరుకులు వద్దంట, వద్దు వద్దు వద్దంట, ఏం వద్దంట, ఇంటికా ఏం
తీసుకుని పోతా. అదే ఏమేమి కావాలంట? ఆ?
సరుకులు ఏమి వద్దంట, ఇంటికంట బా నువ్వు.
ఇంటికంట ఇంటికంట పో, ఇంటికి ఇంటికంట పో, ఇంటికంట పో, ఇంటికి
ఏమంట?
రమ్మంటా అన్నది నిన్నే.
వద్దని చెప్పి ఏం వద్దంట, ఏమి వద్దు, ఏమి వద్దు, ఇంటికంట పో,
ఏమి వద్దు బిన్న రమ్మంట. ఆ సౌలా మిషన్ మర్చిపోయినావు అందుకే
ఆ, ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది. అదే వాళ్ళు సరుకులు ఏమేమి కావాలంట?
ఏమి వద్దంట, నువ్వంటే ఇంటికంట పో.
ఏమి వద్దు,
నిమ్మకాయలా తీసుకుంటా,
ఏమి వద్దు, ఇంటికంట పో,
టెంకాయలు నాలుగు నాలుగు టెంకాయలు తీసుకుంటా
ఇంటికంట పో, ఇంటికి ఇంటికి
తీసుకుంటా.
ఇంటికంట పో, ఇంటికి ఇంటికి. ఇదే కష్టంగా ఉంది.
ఆ?
ఏమి వద్దంటే ఇంటికి తీసుకోవద్దంట పట్టు.
ఇంటికంట బా, సరుకులు గిరుకులు ఏమి వద్దంట. ఇంటికంట రమ్మంటాను బిన్నా నిన్నే. గిరుకులు ఏమి వద్దంట, ఇంటికంట రమ్మంటాను బిన్నా నిన్నే.
అమ్మా చెప్పినారు నాలుగు టెంకాయలు మూడు నిమ్మకాయలు చెప్పినారు, తీసుకొని పోతా ఒకేసారి.
సరే, నీ ఇష్టం. రా ఇంకా.
ఆ? తీసుకొని పోతాను.
ఏం వద్దండి, ఇంటికండి పో, ఇంటికి ఇంటికండి పో.
ఇంకా సరుకులు తీసుకోలేదునా?
ఏమి వద్దు, ఇంటికండి పో.
ఉమ్. సరే, పూలు అర కేజీ తీసుకోవాలా? ఏ పూ- ఏం పూలంట?
ఏ కారం.
ఏం కావాలా?
ఏ కారం.
ఏ పూ- ఏం పూలంట? ఏం
మీ తాత చనిపోయినాడంట.
ఆ?
మీ తాత చనిపోయినాడంట.
సరుకులా తీసుకుంటా, ఇంకా తీసుకోలే.
చనిపోయినాడంట.
ఆ?
మీ తాత చనిపోయినాడంట.
పూలు అర కేజీ, టెంకాయలు రెండు చెప్పినారనా? పూలు అర కేజీ, టెంకాయలు రెండు చెప్పినారనా?
మీ తాత చనిపోయినాడంట.
ఐస్ క్రీమా?
మీ తాత తాత మీ తాత చనిపోయినాడంట.
ఆ? ఆ.
చచ్చిపోయినాడంట. చచ్చిపోయినాడంట.
మా అవ్వ మా అవ్వ లేదు.
తాత
సరుకులా అన్న? టెంకాయలు నాలుగు, నిమ్మకాయలు మూడు చెప్పినారనా? సరుకులా తీసుకుంటా, ఇక్కడ దొరుకుతాయి కదా ఇక్కడ.
మీ తాత మీ తాత
చనిపోయాడంట.
టెంకాయలు తీసుకొని పోవాలా? టెంకాయలా?
చచ్చిపోయినాడు.
చచ్చిపోయినంట, చచ్చిపోయినాడంట, చచ్చిపోయినాడు
ఆ? తీసుకుంటానమ్మా, పూలు అర కేజీ తీసుకుంటా, దండ తీసుకుంటా.
అంట, చచ్చిపోయినాడంట, చచ్చిపోయినాడు.
ఆ? తీసుకుంటానమ్మా.
వద్దు, నువ్వు కూడు నిన్నుగా రమ్మంట.
ఆ, సరే, అన్ని తీసుకుని పోతా అన్ని.
వద్దు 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 వద్దంట వద్దంట.
ఈ కలర్ పూలు వద్దా? వేరే కలర్ కావాల్సిందా?
ఏమొద్దు ఏమొద్దు, నేరుగా కూడు.
ఈ కలర్ వద్దంటానా? ఆ. బండా
ఏమొద్దు, కూడి బిన్నిగా.
బస్సులో వచ్చింది, సరుకులు తీసుకుని పోవాలా? పోవాలా?
కొనుక్కునేస్తున్నాడు, కొనుక్కునేస్తున్నాడంట తాత.
ఆ? మా నాయన మేస్త్రి పని.
తాత కొనుక్కునేస్తున్నాడంట.
ఆ?
తాత అయిపోయినాడు.
నిమ్మకాయలు ఏమేం కావాలంట?
ఏం వద్దంట,
ఆ?
ఏం వద్దంట.
ఆ?
బిన్న రమ్మంటానా? మీ తాత చచ్చిపోయినాడంట.
ఆ?
తాత తాత ఆ,
మా నాయన మేస్త్రి పని. మా తాత ఆ ఒళ్ళు సర్లే ఆయనకి, పడుకో ఉన్నాడు.
చచ్చిపోయినాడంట,
అదే పడుకో ఉన్నాడు, అందుకే నేను వచ్చిండేది.
చచ్చిపోయినాడంట. పూడ్చినంట,
ఆయన పడుకో ఉన్నాడు కా, నేను వచ్చిండేది.
పూడ్చినాడు. బిన్నా బా, చచ్చిపోయినాడంట,
ఆ? అర కేజా? ఆ?
చచ్చిపోయినాడంట.
అర కేజా?
ఇక చెప్పు నా తాత చనిపోతున్నాడు అనేసి.
నా మీ తాత మీ తాత మీ తాత చనిపోయినాడంట.
ఆ?
మీ తాత
మా నాయన మేస్త్రి పని.
మీ తాత మీ తాత చనిపోయినాడంట.
సరుకులు తీసుకుంటా అక్కడ తీసుకుంటా సరుకులు తీసుకు సరుకులు తీసుకుంటా అక్కడ తీసుకుంటా సరుకులు తీసుకుంటా.
తాత చనిపోయినాడంట. సర్పంచ్ తీసుకోనంటే సరేనంటే అర్జెంటుగా పో ఇంటికంట అని అర్జెంటుగా పో ఇంటికంట అని.
అన్నా అన్నా
నా ఊరు ఇంటికాడికి మీ ఇంటికాడికే తీసుకొని సరేనంటే పో సరుకులు తీసుకొని.
పూలు అర కేజీ తీసుకుని పోవాలా? ఏ పూలు అంట?
పూలు కాదు, పూలు వద్దు.
ఏం పూలు?
మీ
సైట్ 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 చెప్పు నా అట్లా.
నువ్వు సరుకులు తీసుకున్నావు కదా, ఆ సరుకులు తీసుకొని గబానంటే బర్రెలు పిల్లకంటే పో మీ ఇంటికేంటనా.
పూలు అర కేజీ, నిమ్మకాయలు తీసుకోవాలా?
సరుకులు అని తీసుకున్నావా?
తీసుకుంటా, సరుకులు తీసుకుంటా.
సరే తీసుకుని గబాన సరేనంట పో, ఫాస్ట్ గా ఫాస్ట్ గా అంటే పో ఇంటికి.
నిమ్మకాయలా? బండి.
ఆ సరే అక్క. ఆ, ఆ, ఆ. ఆ, సరే అక్క. ఆ, సరే చెప్తాను. ఓ మీ తాత చెల్లిపోయాడంట.
ఆ?
మీ తాత చెల్లిపోయాడంట.
మా నాయన మేస్త్రి పని.
ఆ, ఆ, మా చెల్లిపోయాడంట.
ఆ?
మీ తాత చెల్లిపోయాడంట. ఎవరు పెద్ద అయినా
అనపకాయలు తీసుకోవాలా? ఇంకా ఏమేమి కావాలంట?
కాదు, చెల్లిపోయాడంట, చెల్లిపోయాడంట.
ఆ? టెంకాయలు టెంకాయలు నాలుగా?
శంకర్లే వంత ఏమొద్దు, ఇంటికి రమ్మంటారు పో.
ఆ. బయటపల్లి మాది.
ఉండే పాయింట్ పో ఇంటికి.
ఆ?
ఈ ఊరికి రమ్మన్నారు ఇంటికి.
ఆ?
ఈ ఊరికి రమ్మన్నారు. ఆ సరే అక్క, సరే అక్క. మీ తాత చెల్లిపోయాడు పోయాడు పో.
మా నాయనమ్మ ఉంది, మా నాయన ఒళ్ళు సర్లే ఆమెకి.
నేను రమ్మని చెప్పారు పో స్వామి.
ఆ?
ఊరికి రమ్మన్నారు పో.
మా తాత వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, పడుకో ఉన్నాడు.
ఆ లేదు లేదు పోయాడు పో టికెట్.
ఆ? ఇంట్లో ఉన్నాడు, పడుకో ఉన్నాడు.
లేదు లేదు పోయాడు పో టికెట్.
ఆ?
చెల్లిపోయాడు పో.
మా నాయన మేస్త్రి పని.
ఆ అయ్యో వైనా మీ తాత అనేది ఒళ్ళు పంచాయతీ అంటే పోయేసిరా పో ఊరికి.
అనపకాయలు తీసుకోవాలా? పూలు పూలు వద్దా?
అవంతా వద్దంట పో. అవి ఏం వద్దంట, మీ ఊరికి రమ్మంటారు.
అనపకాయలు తీసుకుని పోవాలా?
ఏం వద్దంట, ఏం వద్దు, ఏమి వద్దంట పాడు పో.
టెంకాయలా? ఆ? ఆ.
ఇందా. పో.
అర్థం కాలే.
ఏమి వద్దంట పో.